వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పద్నాలుగు రోజులుగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించగా తొంభై ఒక్క మంది మందు బాబులు పట్టుబడగా వారిని వేములవాడ పోలీసులు శనివారం రోజున కోర్టులో ప్రవేశపెట్టగా యాభై మంది మందు బాబులకు జరిమానా, నలభై ఒక్క మందికి జైలు శిక్షలు, ఇద్దరికి ఏడు రోజులు జైలు శిక్ష, ఏడుగురికి మూడు రోజులు జైలు శిక్ష, ఐదుగురికి ఐదు రోజులు జైలు శిక్ష, ఇరవై ఏడు మందికి రెండు రోజులు జైలు శిక్ష, మొత్తంగా ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల జరిమానా విధిస్తూ వేములవాడ జేఎఫ్సీఎం మెజిస్ట్రేట్ జ్యోతిర్మయ తీర్పు వెల్లడించినట్లు టౌన్ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన మందు బాబులకు పట్టణ ఇన్స్పెక్టర్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించి వారితో ఇంకెప్పుడు మద్యం సేవించి వాహనాలు నడపమని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సిఐ గారు మాట్లాడారు. ప్రతిరోజు పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, వాహన తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడిన వారికి వారి తల్లిదండ్రులు లేదా కుటుంబ పెద్దల సమక్షంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడితే భవిష్యత్తులో వచ్చే ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలకు కానీ పోలీస్ వెరిఫికేషన్ సమయంలో ఇబ్బందులు కలుగుతాయని, ట్రాఫిక్ రోడ్డు భద్రతా నియమ నిబంధన ఉల్లంఘిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
భాగంగా ఈరోజు మేము ఒక తొంభై ఒక్క మందిని ఆ మద్యం తాగుతూ పట్టుబడిన వారిని కోర్టు నందు హాజరుపరచడం జరిగింది. ఈ తొంభై ఒక్క మందిలో గౌరవ మెజిస్ట్రేట్ గారు ఈరోజు యాభై మందికి ఫైన్తో పాటు నలభై ఒక్క మందికి జైలు శిక్ష విధించడం జరిగింది. మద్యం తాగి వాహనాలు నడపొద్దని మేము పదే పదే కౌన్సిలింగ్ చేసినా హెచ్చరించినా కూడా ఈ మద్యం తాగి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలకు గురవడం వల్ల మీతో వాళ్ళతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మేము నిన్న కూడా ఒక టెన్త్ క్లాస్ విద్యార్థులు మైనర్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి ఒక చిన్న బాబు రోడ్డు మీద పోయే బాబును గుద్దడం వల్ల ఆ బాబుకి ఇంజూరీ కావడం జరిగింది. దాని మీద కేసు కూడా రిజిస్టర్ అయింది. దీంతో పాటు ఆ బాబుకు వెహికల్ ఇచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ఆ కస్టోడియన్ ఆఫ్ the vehicle మీద కూడా మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ యువతకి మేము ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, దయచేసి మద్యం తాగి దా వాహనాలు నడపకండి, హెల్మెట్లు పెట్టుకోండి, రోడ్డు రోడ్డుకు సంబంధించినటువంటి సూచనలు తప్పకుండా పాటించండి. త్రిబుల్ రైడింగ్, ఈ మైనర్ డ్రైవింగ్ మీద మేము స్పెషల్ డ్రైవింగ్ నిర్వహించడం జరిగింది. దయచేసి ఈ త్రిబుల్ రైడింగ్ అనేది చేయొద్దు. మీరు మీరు ప్రమాదాలను పడకండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబ సభ్యులని రోడ్డు మీద పడవేయకండి. దయచేసి మీరు ఈ కేసుల పా కేసులు మీ మీద రిజిస్టర్ అయ్యేటట్టు చేసుకోకండి. కేసులు అయితే మీకు రేపు రేపొద్దున జాబ్లో ఫ్యూచర్లో కూడా మీకు చాలా ఇబ్బంది అవుతుంది.